Hi everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మా పాప బర్త్డే షాపింగ్ అని uppalలో ఉన్న KLMకి అయితే వచ్చాము. యాక్చువల్గా sarees అయితే చాలా బాగున్నాయండి. కింద గ్రౌండ్ ఫ్లోర్లో మనకి sarees కలెక్షన్ అయితే ఉంటుంది. అండ్ KLM అంటేనే అందులో offers అయితే అసలు చాలా చాలా బాగుంటాయి. ఆఫర్స్తో పాటుగా sarees కలెక్షన్ కూడా చాలా చాలా బాగుందండి. మరి ఆ కలెక్షన్ ఏంటో చూసేద్దామా? మరి వీడియోలోకి వెళ్ళకముందు నాదొక చిన్న రిక్వెస్ట్, ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ sarees వచ్చేసి బై వన్ గెట్ వన్ ఆఫర్లో ఉన్నాయి.
ఒక్కదాని మీకు ప్రైజ్ ఉంటుంది, దాన్ని బట్టి హాఫ్ రేట్ వస్తుంది. దాన్ని బట్టి రాదు.
sarees అయితే చాలా బాగున్నాయి.
ఆహా!
అది సిక్స్టీన్ హండ్రెడ్ ఎనిమిది వందలు పడుతుంది
మనము వన్ శారీ కూడా తీసుకోవచ్చు. వన్ శారీ తీసుకుంటే
ఆహా!
హాఫ్ రేట్.
హాఫ్ ప్రైస్కి అయితే ఇస్తారు.
అంటే ఇదే రేట్ ఉంటుంది.
ఒక్కటి కూడా తీసుకోవచ్చా వీటిల్లో?
ఒక్కటి తీసుకుంటే హాఫ్ రేట్ వస్తుంది.
ఆహా!
ఇట్లా వెయ్యి రూపాయలు ఉంటాయి, ఎనిమిది వందలు ఉంటాయి, పన్నెండు వందలు ఉంటాయి, దాన్ని బట్టి హాఫ్ రేట్ వస్తుంది.
ఆ! హుహు.
ఒకసారి ఇది చూపి, దీని ప్రైస్ ఎంత ఉంది? రెండు రెండు వేల రెండు వందల
హాఫ్ రేట్ వస్తుంది.
పదకొండు వందలు. ఈ చీర అయితే చాలా బాగుందండి. క్రీమ్ కలర్, మనకి పింక్ కలర్ బార్డర్ అయితే వచ్చింది. అసలు చాలా బాగుంది. టూ థౌజండ్ టూ హండ్రెడ్ ఉంది. మరి దానికి మనకి హాఫ్ ప్రైస్ వస్తుంది అనమాట. అంటే లెవెన్ హండ్రెడ్కి అయితే ఆ శారీ వస్తుంది. ఆ శారీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. అండ్ ఇక్కడ ఇవి ఆర్గెన్జా sarees అనమాట. ఇవి కూడా మనకి అంటే టూ థౌజండ్ టూ హండ్రెడ్లో ఉన్నాయి. ఒకటి వచ్చేసి లెవెన్ హండ్రెడ్కి అయితే వస్తుంది. చాలా బాగున్నాయండి sarees అయితే. అండ్ ఇక్కడ మనకి ఇప్పుడు నేను వెయ్యి రూపాయల్లో మూడు చీరలు అయితే చూపిస్తున్నాను. వీటి క్వాలిటీ కూడా చాలా బాగుందండి. వెయ్యి రూపాయలకైతే మూడు చీరలు అనమాట. ఒక్క రూపాయిది ఏముందిలేండి, ఇక్కడ ట్రిపుల్ నైన్ అయితే పెట్టారు. కానీ నేను రౌండ్ ఫిగర్ అయితే చేసి వెయ్యి రూపాయలు అని అయితే చెప్తున్నాను. చాలా బాగున్నాయి ఈ sarees అయితే.
ఒకటైతమ్మా ఎంఆర్పి పడుతుంది, మూడు అయితే త్రిబుల్ నైన్లో వచ్చేస్తాయి.
ఆహా! ఆహా! ఆటికంటే ఇయే బాగున్నట్టున్నాయి. అయ్యంత? రెండు.
అది ఐదు వందల యాభై రెండు వస్తున్నాయి.
ఆహా! ఇయి మూడా?
మూడు వెయ్యి రూపాయలు పడుతుంది.
హుహు.
sarees అయితే చాలా బాగున్నాయండి. కానీ ఈ ఆఫరు మనం త్రీ sarees తీసుకుంటేనే వస్తుందన్నమాట. ఒక్క శారీ తీసుకుంటే అయితే ఎంఆర్పి ప్రైస్కి వస్తుందని ఆ అంకుల్ చెప్తున్నాడు నాకు. వీడియోలో sarees కలెక్షన్ అయితే చాలా అయితే చూపించానండి. ఇంకా వాటి offers కూడా అసలు అదిరిపోయాయి అనమాట. సో అందుకనే కొంచెం వీడియో లెంత్ అనేది ఎక్కువగా ఉండింది. మీకు ఈ sarees నచ్చుతున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. మీరు లైక్ చేస్తే మరింత మందికి రీచ్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట.
ఇవి వచ్చేసి స్పెషల్ ఆఫర్ sarees అనమాట. అంటే మనకి సపోజ్ థౌజండ్ రూపీస్ ఉందనుకోండి, సెవెన్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్కో అట్లా డిస్కౌంటెడ్ ప్రైస్కి అయితే ఇస్తారనమాట. ఇవి స్పెషల్ ఆఫరా? అంటే ఏంటి ఆఫర్ ఏంటిది?
అమ్మా, ఇది ఎయిట్ ఫిఫ్టీ ఉంది మీకు, సిక్స్ ఫిఫ్టీ సిక్స్ ఫిఫ్టీకి వస్తుంది.
ఆహా, దీని ప్రైజా ఇక్కడ రాసింది?
సిక్స్ ఫిఫ్టీ
ఆహా,
మమ్మీ మమ్మీ అక్కడ కూర్చుంటా.
మా ఆగు కూర్చోపు. sarees అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయండి. మెటీరియల్ కూడా అసలు కాస్ట్కి తగ్గ మెటీరియల్ ఉంది, చాలా బాగుంది మెటీరియల్ కూడా. ఇది ఒకసారి చూపి. నైన్ హండ్రెడా?
nine twelve hundred nine మంచిగా ఉంటాయి.
ఎట్లుంది శారీ ఇది? మనకి లంచ్లో ఇట్లా వచ్చింది. మొత్తం ఇదేనా? వీనికి పళ్ళు రాలేదా?
ఉంటుంది కదా పళ్ళు. ఇది బ్లౌజ్ వస్తుంది, పళ్ళు ఇది వస్తుందమ్మా.
ఇది బ్లౌజ్ సెల్ఫే వచ్చినట్టుంది.
సరిగ్గా ఇది పళ్ళు.
ఈ సిమెంట్ కలర్ శారీ కూడా నాకు చాలా బాగా నచ్చిందండి. మీకు కూడా నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక్కడ ఇవి వచ్చేసి ఫ్యాన్సీ sarees అనమాట. ఫిఫ్టీన్ హండ్రెడ్కి త్రీ, అదే వన్ తీసుకుంటే ఎయిట్ హండ్రెడ్ అయితే ఉందన్నమాట price. So one sari eight hundred, అదే త్రీ sarees తీసుకుంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ అనమాట. ఇవి కూడా బాగున్నాయి sarees. ఇది బాగుంది. ఇదేంటిది? ఇదేం శారీ?
ఇది చెంగీరి అంటారమ్మ, చెంగీరి.
ఎంత ఇది?
ఫిఫ్టీన్ హండ్రెడ్ మూడు వస్తాను.
ఆహా. మనకి ఇక్కడ రెడీమేడ్ బ్లౌజెస్ కూడా పెట్టారండి. చాలా బాగున్నాయి డిజైన్స్ కూడా ఈ బ్లౌజెస్వి. ఇవి కూడా స్పెషల్ ఆఫర్ sarees అనమాట. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, red and blue border saree. దీని ప్రైస్ వచ్చేసి టూ థౌజండ్ ఉంది. మనకి స్పెషల్ ఆఫర్లో ఫిఫ్టీన్ హండ్రెడ్కి అయితే వస్తుంది అనేసి దీనిపైన ట్యాగ్ పైన అయితే ఉంది. ఈ sarees కూడా చాలా బాగున్నాయండి. డైలీ వేర్ పర్పస్కి అయితే చాలా బాగుంటాయి. అసలు మెటీరియల్ కూడా మనకి ఇది ఒక డిఫరెంట్ మెటీరియల్ అనమాట.
ఇవెంత?
మేడం ఆఫర్స్లో ఉన్నాయి.
అంటే ఎట్లా ఇవి?
చెప్తాను, థౌజండ్కి ఫోర్ వస్తాయి మేడం.
ఇవా? ఆహా!
మీరే విన్నారు కదండి, థౌజండ్కి ఫోర్ sarees అనమాట. ఈ మెటీరియల్ చాలా డిఫరెంట్గా ఉంది. అంటే అటు రఫ్గా లేదు, అటు క్రష్డ్గా లేదు, కొంచెం డిఫరెంట్గా ఉంది వీటి మెటీరియల్ అనేది.
ఆహా!
చూడండి మేడం, ఇందులో నాలుగు వేలకు రెండు ఉన్నాయి మేడం, ఐదు వేలకు రెండు ఉన్నాయి, మూడు వేలకు రెండు ఉన్నాయి.
త్రీ ఫైవ్కా? ఆహా!
ఇవి వచ్చేసి పట్టు sarees అనమాట. Buy one get one free అయితే ఉంది. అండ్ ఫోర్ థౌజండ్కి టూ sarees, ఫైవ్ థౌజండ్కి టూ sarees అలా అయితే ఉన్నాయంట. sarees అయితే చాలా బాగున్నాయండి. ఈ sarees వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ ఫైవ్కి వచ్చేసి టూ sarees అనమాట. టూ sarees కొంటేనే మనకి ఈ ఆఫర్ అప్లికబుల్, లేదంటే ఒక శారీ తీసుకుంటే ఎంఆర్పి ప్రైస్లో అయితే వస్తుంది. ఈ sarees అయితే చాలా బాగున్నాయండి, డైలీ వేర్ పర్పస్ బాగుంటాయి. అండ్ వీటిల్లో మనకి డిఫరెంట్ డిఫరెంట్ క్లాత్స్లో అయితే ఉన్నాయి. నాకు ఇందులోనే చాలా సాఫ్ట్ మెటీరియల్ sarees అయితే కనిపించాయి. కలర్స్ కూడా అసలు చాలా చాలా బాగున్నాయండి. చాలా డిఫరెంట్ కలర్స్లో అయితే ఉన్నాయి, చాలా బాగున్నాయి. మీకు కుదిరితే KLMకి అయితే ఒకసారి అయితే విజిట్ అయితే అవ్వండి. నేను చూపిస్తుంది మాత్రం uppal లో ఉన్న బ్రాంచ్ నుంచి అయితే నేను చూపిస్తున్నాను. అండ్ మనము ఇక్కడ వెతుక్కోవాలన్నమాట. వెతుక్కుంటే మనకి సాఫ్ట్ ఫ్యాబ్రిక్ sarees దొరుకుతాయి.
అట్లా వస్తదా? ఆ! ఈ క్లాత్‌లో ఇంకా ఉన్నాయి. ఇది బ్లౌజ్, పళ్ళు ఎట్లొచ్చింది?
ఇది బ్లౌజ్ బ్లౌజ్ ఇంకోటి పళ్ళు అమ్మ.
అమ్మా!
అమ్మ ఇది పళ్ళు,
నాకు ఫోటో.
ఆ!
ఇంకో ఇది బ్లౌజ్.
ఆ!
చూడండి, ఇంకొకటి చూడండి, ఒక డజన్ సెలక్షన్. ఇంకొకటి చూడండి.
మమ్మీ
ఆ క్లాత్‌లో చూడు. ఈ క్లాత్ మెత్తగా ఉంది కదా!
ఉన్నాయి ఈ క్లాత్లో ఉంటాయి, చూపిస్తా
ఆ!
మమ్మీ.
ఆ! ఐదు వందల యాభై ఐదా?
అమ్మ.
ఆ క్లాత్‌లో చూడు.
ఇగో చూడు,
అదే కలర్ అవుతుంది.
కలర్ వేరేగా చూడండి.
ఆ! ఈ క్లాతే.
ఇది క్లాత్ మొత్తం ఇంకో ఇక్కడ ఒకటి చూడండి.
ఆ! ఇంకా మెత్తగున్నా పర్లేదు.
మేడం. ఇది కూడా
అది అది కూడా బాగుంది.
ఆ, ఈ క్లాత్ బాలే ఇది, అది వేరు, ఆ క్లాత్ వేరు అది.
ఇది మేడం అంతా ఒకటే ఇది చూడండి.
ఇదైతే బాగుందన్న. నేను ఇది కూడా కలంకారీ మోడల్, ఇది కూడా కలంకారీ మోడల్, ఇది అదే మంచిగా మంచిగా ఉన్నాయి sarees అన్ని.
ఈ పర్పుల్ కలర్ శారీ కూడా అసలు చాలా బాగుందండి. కానీ దాని మెటీరియల్ అనేది కొంచెం రఫ్గా ఉందన్నమాట, కొంచెం రఫ్ జార్జెట్. ఇది యాక్చువల్గా ఫైవ్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ ఫైవ్కి టూ sarees కదా, అంటే మనకి టూ సెవెంటీ ఫైవ్ అలా పడింది. చాలా తక్కువ ప్రైస్ కదా, తక్కువ ప్రైస్లో మనకి మంచి క్వాలిటీ sarees అనమాట ఇవి. అందుకనే నేను ఇవి డైలీ వేర్ పర్పస్కి ఉంటాయి కదా అనేసి రెండు చీరలు అయితే తీసుకున్నాను. సో చూసారు కదా ఈ sarees కలెక్షన్ మీకు ఎలా అనిపించిందో కమెంట్ అయితే చేయండి. నాకైతే పర్సనల్గా ఈ KLM shopping mall లో ఉన్న offers నాకు చాలా బాగా నచ్చాయన్నమాట. sarees మెటీరియల్ కూడా చాలా బాగుందండి. అండ్ చాలా కలర్స్లో అయితే ఉన్నాయన్నమాట. అసలు కలర్స్ కూడా చాలా అవైలబుల్లో ఉన్నాయి. నాకు పర్సనల్గా అయితే చాలా బాగా నచ్చింది. సో మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.